అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. నిన్న ఫస్ట్ సారీ అండి, నిన్న ఒక విషయం, గురువారం రోజు క్లీన్ చేస్తా, శుక్రవారం డీప్ క్లీనింగ్ చేస్తానని చెప్పినాను. గురువారం రోజు మొత్తం డీప్ క్లీనింగ్ చేసి మాపు పిండేసి అట్లా స్టిక్తో అట్లా తుడుచుకుంటాను. గురువారం రోజు ప్రతి గురువారము మొత్తం ఇండ్లంతా ఎక్కడన్నా బూజులున్నా, ఎక్కడన్నా ఇంకా డస్ట్ ఎక్కడన్నా ఉన్నా అట్లా అంతా క్లీన్ చేసుకొని శుక్రవారం రోజు ఇంకా స్టిక్ పిండేసి ఆ రోజు బాగా ఇండ్లంతా బాగా కొంచెం ఉప్పును పసుపు వేసి గురువారము ఇండ్లంతా బాగా శుద్ధి చేసేసుకుంటాను. శుక్రవారం ఉదయాన్నే చెత్త నూకేసి స్టిక్ పిండేసి అట్లా అంతా అనుకుంటా వచ్చేస్తాను. ప్రతిరోజు చేస్తా ఆ విధంగా. ప్రతి గురువారం మటుకు ఉప్పు పసుపు వేసి చేస్తాను. నిన్న కా కన్ఫ్యూజ్గా చెప్పినాను, కానీ మంగళ శుక్రవారాల్లో బూజులు దులపడము, ఇండ్లు డీప్ క్లీనింగ్ చేయడము అవన్నీ చేయకూడదంట అని పెద్దలు చెప్పినారు. అందుకు నేను అవే పాటిస్తాను. మరి శనివారం చేసుకోవచ్చంట, కానీ శనివారం మాకు ఇంటి వారము కాబట్టి ఇంకా ఆ రోజు మేము పూజా కార్యక్రమం అంతా మా ఇంట్లో ఉంటుంది. దేవుణ్ణి అంతా శుభ్రం చేసుకొని ప్రతిమలు విగ్రహాలన్నీ చేసుకొని పూజ ఉంటుంది. కాబట్టి నాకు శుక్ర మంగళవారాలు ఎంత విశేషమో శనివారం కానీ మాకు అంత విశేషంగా చేసుకుంటాము. ఇంకా శుక్రవారం మంగళవారం అంటే చాలా ఇష్టము. ఈ విధంగా ముగ్గులన్నీ వేసుకున్నాను. శుక్రవారం మళ్ళీ నాకు అంత క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత నా పూర్తి నా చర్యలన్నీ పైన అన్నీ క్లీన్ చేసేసుకొని దినచర్యలన్నీ పూర్తి చేసుకొని స్నానం చేసి కిందికి వస్తాను. కిందికి వస్తానే చక్కగా బొట్టు పెట్టుకొని తలలో ఇంకా తల ఆరల్ల కదా, తల మనము అట్లా మనము తడి అనే త టవాల్ కడతాం చూడండి తలకు. ఒక విషయం చెప్తా, ఆ తడి టవాల్ కట్టుకొని మనము పూజ కానీ ఏ పని చేసినా కానీ మంచి జరగదంట. తల ముడి వేసుకోనో లేకుంటే అల్లుకోనే ఒక పుష్పం మన దగ్గర ఉందనుకో పుష్పం పెట్టుకున్నాము, లేదనుకో లేదు అట్లా పుష్పం పెట్టుకొని మనం ఏం పనులు చేసినా కానీ మన ఇంట్లో మంచి జరుగుతుందని చాలా మంది ద్వారా విన్నాను. మీరు కానీ వినింటారు ప్రవచనాల్లో, చాలా చోట్లగా వినింటారు. నాకు తెలిసిన విషయాలన్నీ చెప్తాను. వీలు కాల స్నానం చేసేకి వీలు కాల మొహం కడుక్కొని బ్రష్ అయింది ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలోకి మనం ఆడవాళ్ళు అస్సలు పోకూడదంట. మరి బ్రష్ చేస్తాం చూడండి, అప్పుడు కానీ మనం బ్రష్ చేసేది ఇతరులు అంటే బయట వాళ్ళు చూడకూడదంట బ్రష్ చేయడము. ఇంట్లోనే బ్రష్ చేసేసి బ్రష్ చేస్తా అక్కడ ఇక్కడ చూస్తా తిరుగుతా బ్రష్ చేయకూడదు. మరి వచ్చి తూర్పుకు తిరిగి కానీ బ్రష్ చేయకూడదంట. సూర్యభగవానుడు ఆయన ఉదయాన్నే ఉదయిస్తా అంటాడు కదా, అందుకు తూర్పుకు తిరిగి కానీ బ్రష్ చేయకూడదని నాకు తెలిసిన విషయం మీకు చెప్తాను.
ఇంకా దీనివల్ల ఏమన్నా తప్పులుంటే క్షమించండి, నాకు తెలిసినవి మీకు. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వివాహం కొత్తగా ఉంటుంది, ఆ పిల్లలు కొంతమందికి పాపం ఎన్నో తెలుసుకొని చేసుకోవాలని అనుకుంటా అంటారు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకు తెలుసుకుంటారని చెప్తానని. ఇవన్నీ పాటించడం వల్ల మనం చాలా బాగుంటాయి, మనకు అద్భుతంగా ఫలితాలు ఉంటాయి. ఇంక మరి ఇంకా స్నానము చెత్తలు అన్నీ అయిపోయినాక ఇంకా మరి ఇంకా టిఫిన్ చేసేయాలి కదా, పూజ అంతా అయిపోయింది. చేతనైనప్పుడు కాళ్ళకు పసుపు పట్టించుకుంటేనా కాళ్ళు పగుళ్ళు ఉంటాయి కదా, మన ఆరోగ్యానికి ఎంత మంచిదో మన ఇంటికి కానీ అంతే మంచిది పసుపు కాళ్ళకు పట్టించుకోవడం వల్ల. మరొక రోజు పసుపు గురించి మాట్లాడతాలేండి. ఇది వచ్చేసి తోటకూర వే ఫ్రై చేస్తాను. తోటకూర అంతా శుభ్రం చేసుకున్నాను. ఫస్ట్ కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి, ఆయిల్ వేసిన తర్వాత పోపు దినుసులు వేసిన, బాగా ఆనియన్ పెద్ద గడ్డలు రెండు కట్ చేసి వేసేసినాను. వేసేసి ఎండుమిర్చి కరివేపాకు కానీ వేసేసి బాగా వేగిన తర్వాత ఆకుకూర అంతా చిన్న కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ ఆకుకూర అంతా వేసేసి కొంచెం బాగా మగ్గుతాను, కొంచెం పసుపు, ఇది వచ్చేసి కొబ్బరి వెల్లుల్లి మిక్సీ పట్టుకున్నాను, ఆ పౌడరు కొంచెం కారం వేసేసి బాగా మగ్గిచ్చేసినామనుకో బాగా రొట్టెలలోకి బాగా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా నీరు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకుకూరలు వారంలో రెండు సార్లు మూడు సార్లు తినడం వల్ల కానీ మంచిది ఆకుకూరలు. ఇది ఉదయాన్నే టిఫిన్ చేసేసినాను, ఇంకా వాళ్ళ ముగ్గురికి కలిసి చేసేసినాను. మనము ఈ ఆకుకూరల వల్ల మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. మనకు మాంసంలో ఎంత ఉంటుందో దీంట్లో కానీ అంతే ఉంటుందంట. నీరు శాతం ఎక్కువ ఉండడం వల్ల మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. వీలైనంత వరకు తెచ్చుకొని తిన్నాము అందరము. మరి వచ్చేసేసి ఇంకా ఏం చేసినానంటే దాంట్లోకి వచ్చి జొన్న రొట్టి చేసినాను. జొన్న రొట్టి మన వీడియోలో పెట్టినాను కదా, పాత వీడియోల్లో ఉంది చూడండి జొన్న రొట్టి ఏ విధంగా చేస్తాను. మరి అటు సైడ్ వచ్చేసి రైస్ కడిగి పెట్టేసినాను. రైస్ అంటే ఇంకా మధ్యాహ్నంకు చిత్రాన్నం కలిపేద్దాంలే అనేసి చిత్రాన్నంగాని కలిపేసినాను. ఇది వచ్చేసి బాగా వేగడం వల్ల బాగుంటుంది. మరి ఇంకొచ్చేసి జొన్న రొట్టి గో వేపుడు అంతా తీసేసి గిన్నెలో పెట్టిన. ఇనుప కడాయిల్లో ఎప్పుడన్నా కానీ వేపుడు చేస్తే మటుకు వెంటనే అయిపోతానే స్టవ్ కట్టేస్తానే దాంట్లోంచి దానికి షిఫ్ట్ చేసేయాల. దాంట్లోనే ఎప్పటికీ పెట్టకూడదు ఇనుప కడాయిల్లో. కానీ చేసుకొని తినడం వల్ల ఎంత లాభం ఉందో దాంట్లో కర్రీస్ పెట్టడం వల్ల కానీ మన ఆరోగ్యానికి అంత హానికరం చేస్తుందంట. ఎక్కువసేపు ఉండకూడదు దాంట్లో, చేస్తానే వెంటనే గిన్నెల్లోకి తీసేసుకోవాలా. అది అది ఎందుకనేది నాకు కానీ అంత తెలియదు. నేను అది పెట్టకూడదని, ఛాన్సేపు పెట్టకూడదని చెప్పినారు పెద్దలు. అందుకు నేను నాకు తెలిసిండే చెప్తాను. మరి వచ్చేసి జొన్న రొట్టి కొంచెం సాల్ట్ వేసేసి జొన్న రొట్టి వేడి చల్ల నీళ్ళు వేసేసి కలిపేసినాను. చల్ల నీళ్ళైనా కలుపుకోవచ్చు, వేడి నీళ్ళైనా కలుపుకోవచ్చు, ఎవరు అనుకూలం కొద్దీ వాళ్ళు నీళ్ళు వేసుకొని కలుపుకోవచ్చు. అంటే రొట్టె ఇరుగుతుంది అనేవాళ్ళు కొంచెం వేడి నీళ్ళు వేసి కలపడం వల్ల రొట్టె అనేది ఇరగదు. ఇంకా ఆ విధంగా చేసి ఫస్ట్ ఆ అన్నపూర్ణేశ్వరి పెట్టేసి అవ్వకి ఇచ్చేసి వచ్చినాము. మరి ఇది చిత్రాన్నం వచ్చేసి ఫస్ట్ మేము దీన్ని చిత్రాన్నం అంటాము, కొన్ని ప్రాంతాల్లో దీన్ని పులిహోరగానే అంటారంట. ఫస్ట్ ఆయిల్ పెట్టేసి శనక్కాయ విత్తనాలు వేసేసి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, ఉప్పు మిక్సీ పట్టుకున్న అది వేసేసి కొంచెము మరి వచ్చేసేసి ఇంకా పసుపు వేసేసి బాగా వేయించేసినాను. ఆయిల్ పైకి తేలేదాకా ఏం చేసిన ఇంకా రైస్లోకి రెండు నిమ్మకాయలు, కొత్తిమీర కట్ చేసేసి రైస్ కలిపేసేది. రైస్ కానీ అయిపోయింది. ఇంకా మరి నేను తినేది పన్నెండు గంటలకు కదా, మళ్ళీ నాకు ఈ పని కానీ వీడియో పని ఉంటుంది కదా, ఇంకా మరీ లేట్ అవుతుంది అనేసి నేను టిఫిన్ అయిపోతానే వెంటనే వంటకు పెట్టుకుంటా. నేను మరి పన్నెండు గంటలకు భోంచేయాలి కదా, మరి ఆ పని ఉంటుంది. నాకు మూడు గంటలు అవుతుంది వీడియో పనులు, వంట పనులు, టిఫిన్ పనులు, ఇంట్లో పనులు అన్నీ అయ్యాలకే ఆ టైం అవుతుంది. ఇంకా మరి సాయంత్రం ఒక గంట రెస్ట్ తీసుకుంటానే ఆ తర్వాత మళ్ళీ టీలు, ఆ పని ఈ పని ఫుల్గా ఉంటుంది. నాకు వచ్చేసి పారిజాతం కషాయం పెట్టుకున్నా, మళ్ళీ వెల్లుల్లి అక్కడ ఎగుతుంది, ఇక్కడ చిత్రాన్నం కలిపేసిన. ఇది వచ్చేసి నాలుగు గంటలకు భోజనము అంతా అయిపోయింది. ఇంకా బాబుని వచ్చేసి వీడియో అప్లోడ్ పెట్టినానా అనేసి వాయిస్ ఇచ్చేసి బాబు చేతికి ఇచ్చినాను. బాబు అది పెడతా అన్నాడు. ఇంకా ఆయన చేతికి వచ్చేసేసి పైనాపిల్ ఇచ్చినాను, కట్ చేయండి పైనాపిల్ అంటే సరే కట్ చేస్తాలే అన్నారు. ఈ పైనాపిల్ ఎంత రుచిగా ఉంటుందో, భగవంతుడు మనకు ప్రసాదించిన వరమే ఈ పైనాపిల్. అంత పనిగానే అట్లే ఉంటుంది. కానీ పైనాపిల్ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. చాలామంది దీన్ని కట్ చేసుకోలేక తెచ్చుకొని తినలేం మనము. కానీ మార్కెట్లో ఇప్పుడు కట్ చేసి కానీ ఇస్తా అన్నారు, తెచ్చుకొని తినండి. ఇది చాలా ఆరోగ్య పెయిన్స్ ఎక్కువ ఉంటాయి చూడండి. ఇది దీన్ని కానీ మీరు ఆహారంలో చేర్చుకుంటేనే చాలా మంచిది. ఇంకా వచ్చేసి పీరియడ్స్ సరిగ్గా రాకుంటాయి పిల్లలకి, అవి తిన్నా కానీ మంచిది. ఇంకా తినేసినాము. తర్వాత వచ్చేసేసి ఇంకా నైట్ మొత్తం క్లీనింగ్ అన్ని, టీ నైట్కి డిన్నరు అంతా అయిపోయినాక లాస్ట్కు ఇది మస్సి బట్ట అని అంటాం చూడండి, గిన్నెలు పట్టుకుంటామే అది. కొంతమందికి తెలియదు కదా, అందుకు చెప్తాను. ఇంకా నైట్ లాస్ట్ పని ఇదే నాకు కిచెన్లో. ఇంక ఈ పని ప్రతిరోజు దీన్ని శుభ్రం చేసి ఆరేసే పనుకుంటాను. మనం మసిబట్ట ఎంత శుభ్రంగా ఉంటే భార్యాభర్తల మధ్య అంత గొడవలు రాకుండా ఉంటాయంట. మనం మరొక వీడియోలో కలుద్దాము.